హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ కృప చూడండి, కోళ్ళకి కాకులకి మన వీడియోలలో బాగా అరవాలని కాకులకు కూడా మేతేసి అక్కడికి వెళ్ళుంది. కృప, అబ్బా ఏం చేస్తున్నావు తోటలా?
కలుపు తీస్తున్నాను.
కలుపు కనిపించట్లే నువ్వు బెండకాయ చెట్లలో. నిజంగా చూడలే నిన్ను. ఆడి నుంచి ఈడే తీసాను. కోళ్ళకి మేతేస్తుంది, కాకులు తింటా ఉన్నాయి. కోళ్ళకి మేతేస్తే అటు మీద అబ్బా అనుకుంటూ వస్తా ఉన్నా.
కలుపు తీస్తున్నానయ్యా.
అర్రే అర్రే,
ఏమంటే ఈ నీళ్ళు పట్టి అదే కొంచెం ఎరువు తెచ్చి వేస్తున్నా, ఇవి వచ్చేస్తున్నాయి ముందు.
అవును, అవి వస్తాయి కలుపు మొక్కలు తీసేసుకుంటే.
ఇవి వచ్చేసిన దానివల్ల ఈ చెట్లు అణిగిపోతున్నాయి. ఎందుకని వీటిని పెరికేద్దాం అని చెప్పి చెట్లు పక్కన అని తీసేస్తున్నా. వచ్చిన తర్వాత ఒకటి తెలిసింది దీంట్లోకి.
ఏంది
ఇది చూద్దురు ఒకసారి, ఏంది ఇట్లాగ అయిపోయినాయి ఆకులియా?
పురుగు పడి ఉంటుంది.
పురుగు
పురుగైనా మిడతలైనా, మిడతలు ఉన్నాయి. మొన్న చూసినప్పుడు మిడతలు తిరుగుతున్నాయి, తినేస్తాయి, ఆకులు కొరికేస్తాయి, మొక్కలు ఒక్కలు కాస్తాయి అంట.
మిడతలు తినేస్తాయా? కాయలు వచ్చున్నాయా చూడు. ఇదిగో మళ్ళీ బెండకాయలు వచ్చేస్తున్నాయా. ఇగో
యా,
మళ్ళీ ఈసారి
ఈసారి ఏం చేస్తావా? బెండకాయ ఎన్ని రోజులు వేసావు, ఈసారి ఏం చేస్తావు?
ఈసారి ఇంకా స్పెషల్, ఇంకా ఏదైతే అది మంచి కూరతోనే చేస్తాను. ఈసారి బెండకాయలతో పాటు వంకాయలు కూడా వస్తే బాగుంది అనుకుంటా.
అన్నీ వస్తాయి కృప, కానీ ఇది మాత్రం కాయదా, ఇది మాత్రం రాదు.
ఓ నువ్వు అక్కడ ఏదో మొగ్గంటావు కదా, చూడొకసారి.
కొమ్మ చూసా, కొమ్మ అయింది.
కొమ్మేనా అదే?
ఇగో కొమ్మయ్యా, ఎంత బాగా పడుతుంటే కొమ్మ. ఇగో ఇక్కడ కాయలను ఆశ పెడుతున్నాయి, తీరా చూస్తే కొమ్మలు అవుతున్నాయండి.
సరే సరే. కలుపు మొక్కలు తీసా.
ఈ కోళ్ళు పొడుచుకోకుంటే మెయ్యు.
ఓయా ఇదిగోయా టమాటా చెట్టు మురిగిపోతుంది. ఒక రెండు కర్ర కట్టి దీనికి.
అవును, కర్ర కడితే ఉంటుంది.
ఏమంటే ఇది ఒక్కటనో ఈ రెండు వచ్చింది. ఎన్ని చెట్లు వేస్తే మనం దీన్ని కాపాడుకుందాం.
రెండు.
పూత వచ్చింది. <laughs> అసలుకి ఎట్టుందంటే ఇప్పుడు తోట అంటే బయట పొలాల్లో ఉంటాయి తోటలు, ఇంట్లో తక్కువ ఉంటాయి.
అవునండి,
మనం ఎప్పుడు చేయలే
మనమే వేసుకుంది, అందరూ ఇంట్లోనే వేసుకుంటారు.
అవునా?
మనం చాలా రోజులకి అందరు కామెంట్ చేసి తిట్టి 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 తిట్టితే అప్పుడు తెచ్చి వేసుకున్నాం. అర్థమైందా?
చాలా ఇప్పుడు ఇంటి పని అయిపోయింది, ఇప్పుడు పొలం పని ఉన్నట్టు ఉంది నాకు.
చాలా అసలు మనకి మనం చూడ ఎంత బాగున్నాయి, మనం పండించుకొని మనం తింటుంటే
బాగుంది. భలే ఉంది మన కూర, సూపర్ ఉంది.
సూపర్గా ఉండింది.
ఇగో కలుపు మొక్కలు ఇన్ని తీసేసుకుంటే చెట్లు బాగా వస్తున్నాయి. లేకుంటే ఇదిగో చీడ పట్టేస్తుంది ఆకు. ఇది తీసేసేది కింద ఆకులు చించేసి.
జీడబెట్టి వద్దు వద్దులే, ఉండి ఉండి సపోర్ట్గా ఉండి
మొక్కజొన్న
కొంచెం
పోయి చెరుకేసిన వాడు వస్తలేయా?
ఒకసారి వేసల్లా బాగా వచ్చింది, కానీ ఒకసారి పసలు తినేసి ఇప్పుడు వేస్తే వచ్చేస్తాయి.
చెరుకు వేసాను, బాగా వచ్చింది కానీ పసలు తినేసాయి. ఈసారి తెచ్చి సందులు ఎక్కడైనా నాటేద్దాము, సూపర్గా ఉంటాయి. నా కోరిక ఇంకోటి ఏంటంటే అరటి చెట్టు కూడా వేసుకోవాలని, అంటే ఇంటికి చూడ్డానికి కూడా బాగుంటాయా.
అక్కడ వేద్దాం తెస్తే, ఆ ప్లేస్ ఖాళీగా ఉంది కదా.
సూపర్ కృప, అదరగొట్టేసావు కలుపు నీట్గా తీసి.
ఇదిగో ఇంకో టమాటా చెట్టు వచ్చింది.
ఇక్కడ బీట్రూట్ చట్నీ రాత్రి పందికొక్కు తినేసింది.
ఓయ్ టమాటా చెట్టా?
టమోటా అది నేనే నాటింది అక్కడ, అది రాలా నేను నాటా.
ఇదిగో ఇక్కడ బీట్రూట్.
ఇదిగో ఆడ కాదు, ఇక్కడ ఇక్కడ బీట్రూట్ ఉంది చూడు, బాగా వచ్చిందండి చెట్టు.
ఇక్కడ ఉంటే బీట్రూట్ చూడు ఏం పని చేసింది పందికొక్కు.
బీట్రూట్ చెట్టు బాగా పెద్దదైంది చూడండి, మీరే చూడొచ్చు ఆకు ఎంత పెద్దగా వచ్చిందో.
చిన్న గడ్డ వచ్చింది అంతే,
చిన్న అంత ఎంత అంత ఉంటుందా, చిన్న గడ్డ తినేసింది పందికొక్కు.
అంత చిన్న గడ్డ వచ్చింది అంతే, తినేసింది. ఇదిగో ఇట్లా వచ్చింది కదా, అదిగో దారి,
దానికి ఉందలే ఉచ్చు కడుతుంది దానికి.
అది వచ్చిన దారి. రాయి పెట్టి వెళ్దానికి.
ఆహా ఉండి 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 కలిపెట్టు బాకు, దానికి సాయంత్రం ఉంది. తిన్నంత క్యారెట్ గడ్డలేద్దాం దానికి.
ఇంకా వంకాయ చెట్లు కానీ చాలా ఉన్నాయి. ఇంకా ఈ సీజన్ అయిపోతే తీసేసినా కదా చెట్లని.
బా అవి కాసిన రోజులు కాయటమే, కాస్తూనే ఉంటాయి నాకు తెలిసి.
కాస్తూనే ఉంటాయా? చాలా హైట్ వచ్చేసినాయి చెట్లు.
ఫ్రెండ్స్ ఎంత జాగ్రత్తగా ఎంత నీట్గా కంచేసినా కానీ బీట్రూట్ చెట్లని ఈ మొక్కజొన్న చెట్లు మాత్రం పందికొక్కులో వచ్చి కొరికి తినేసాయి అనమాట. చూడండి తోట అయితే చాలా బాగుంది. ఇంకా చుట్టూ కూడా దడులు నాటేస్తాము. ఇంకొకటి టైటిల్లో రాసాం కదండి, టైటిల్ చూసే వచ్చుంటారు కృపాకి నాకు దూరం పెరిగింది అని. కాకుంటే వీళ్ళేంద్ర నాయన ఇంత మళ్ళీ ఇంత ఫ్రెండ్లీగా మాట్లాడుకుంటున్నారా అనుకుంటున్నారో. దూరం అంటే గొడవ కాదండి, అంటే కృప నేను ఎక్కడికి వెళ్ళినా పెళ్ళైన కాడి నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ ఇద్దరం కలిసి వెళ్తాము, కలిసి ఆ పని చూసుకొని ఇంటికి వస్తాం అనమాట. ఎక్కడికి వెళ్ళినా చిన్న పని అయినా పెద్ద పని అయినా ఇద్దరు కలిసి వెళ్తాము.
చిన్న పనైనా పెద్ద పనైనా
తప్పనిసరి కృపాని ఇంటి దగ్గర పెట్టిపోవాలి అనే టైంలోనే నేను వెళ్తాను. లేదా తనకి ఏదైనా పొదుపు మీటింగ్ అలాగుంటే తను వెళ్తుంది. మిగతా ఏ పనైనా కానీ ఇద్దరం కలిసి వెళ్తామండి ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ. అలాంటిది గత కొన్ని రోజుల నుంచి ఇంట్లో ఒకరుంటే ఒకరు బయటికి వెళ్ళాలి, లేదా ఒకవేళ నేను ఇంటి దగ్గర ఉంటే తను వెళ్ళి బయటికి వెళ్ళి పనులు చూసుకుని వస్తుంది, లేదా తను ఇంటి దగ్గర ఉంటే నేను బయటికి వెళ్తాను అనమాట. అలాగ అయిపోయింది పరిస్థితి. అలాగ మా ఇద్దరి మధ్య చాలా దూరం పెరిగిపోయిందండి. మామూలు దూరం కాదు. నేను బైక్లో వెళ్ళిన ప్రతిసారి నా వెనక కృపనే ఉంటుంది. ఏ రోజు కూడా నేను ఒంటరిగా అయితే వెళ్ళింది లేదు ఎక్కడికి కూడా. అలాంటిది ఒక్కనే వెళ్తున్నా, చాలా బాధ అనిపిస్తుంది. మీకు చెప్పలేదు కదా, మన ఇంట్లో అయితే దొంగలు పడ్డారనమాట. నాకు తెలుసు మా ఇంట్లో అయితే రూపాయి డబ్బులు ఉండవు, అసలు డబ్బులు అయితే ఉండవు ఇంట్లో.
మామూలుగా ఎప్పుడు ఇంట్లో అసలు పెట్టాం డబ్బులు.
అదేదో టైం బాగలేదు, ఆ రోజు వీడియో పెట్టాం కదండి, ఇలాగా
డబ్బులు
వడ్డీకి డబ్బులు తెచ్చాం 10,000 అని పెట్టాం కదా. ఆ వీడియో పెట్టిన తర్వాత కొద్ది రోజులు ఒక 4-5 రోజుల తర్వాత ఆ పని జరిగిందండి. డబ్బులు అయితే దొంగలు అయితే ఎత్తుకెళ్ళిపోయారు.
తీసేసారు.
అప్పటి నుంచి.
అది మీకు దగ్గర దాచాము, చెప్పలేదు. జరిగి కూడా వారం పైన అవుతుంది, వారం 10 రోజులు అవుతుందా? మీ దగ్గర అయితే దాచాము, ఇట్లా ఎందుకు ఇలాంటి చెప్పుకోవటం అని. కానీ రీజన్ అంటే చెప్పాలి తప్పదు, ఎందుకంటే జరిగింది కాబట్టి అయ్యింది, ఇలాగ అయ్యింది. ఎందుకు తప్పు మాదే, మా తప్పు కూడా మాది కూడా ఉంది. ఎందుకంటే ఇంటికి తలుపు లేదు, టైం బ్యాడ్ లక్. అంటే మా ఇంట్లోనే కదలండి, చాలా ఇళ్ళల్లో ఆ విధంగా జరిగాయి.
2 రోజులలో.
అందరూ పనులు, పొలం పనులు కదా, అందరూ పనులకి వెళ్తా ఉంటే ఇంటికాడు ఉండి కొంతమంది ఈ పనులు చేస్తుంటారు అనమాట. సరే, ఆ విషయం వదిలేద్దాం. ఇప్పుడు కృపాకి నాకు పెరిగిన దూరాన్ని, ఆ దూరాన్ని మరీ ఇంకా పొడిగించుకుంటా దాన్ని తగ్గించేసి ఇప్పుడు ఎక్కడికైనా ఇద్దరు కలిసి వెళ్ళేట్టుగా నేనైతే ఒక మంచి ప్లాన్ చేసిన, అదేంటో చూసేద్దాం రండి. కృపాకి నాకు మరింత దూరం పెరగకుండా దాన్ని తగ్గించే మార్గం నేనైతే కనిపెట్టాను. అదేంటంటే అంతకుముందు మేము ఎక్కడికైనా చెరువు చేపలేటకి వెళ్ళాలన్నా, ఏదైనా షూటింగ్కి వెళ్ళాలన్నా, లేదా ఏదైనా పని మీద వెళ్ళాలన్నా ఇలాగ గుడ్డేసి ఇదిగో ఇక్కడున్న ఈ క్యాలం బోర్డర్ అడ్డం పెట్టిపోయేదండి. దెబ్బతో ఇంట్లోకి వచ్చిన దొంగ ఎవరే కానీ మాకైతే బుద్ధి తెప్పించాడు. దొంగలు పడితే కానీ తెలియలే, ఇంటికి ఒక ఇల్లుగా, ఇంటికి ఒక తలుపు ఉండాలి, దానికి ఒక గేడ ఉండాలనే సంగతి.
దిగుతలు.
దెబ్బతో భయంతో పోయి చూద్దామా మన కొత్త తలుపు రాలేదు. ఇదిగోండి, టంటడా టడడా.
ఇక్కడ ఇది గుడ్డ పట్టేస్తుంది.
అది రాలేదు. తీస్తా తీస్తా గడి తీస్తా ఉండు.
ఇంకా గుడ్డతో పని లేకుండా అయిపోయింది.
ఇలా అన్నమాట.
క్యారం పడితే కానీ పని లేకుండా అయిపోయింది.
ఇలాగా చాలా స్ట్రాంగ్గా మేకలు కొట్టి కతక్కని బిగించేసాను నేను తలుపునైతే. నైట్ అంతా కష్టపడి తలుపునైతే బిగించేసాను.
బాగుంది ఇప్పుడు చూడ్డానికి కూడా.
చూడండి బాగుందండి.
ఇల్లు ఒకటే కొంచెం డ్యామేజ్ అనిపిస్తుంది, తలుపు మాత్రం బాగుంది.
ఇల్లు అండి ఆమె, ఇల్లు అండి ఆమె చెప్పు.
అంటే తలుపుకి ఇంటికి సెట్ అవ్వదు.
ఆ పడ్డ దొంగని ఇంట్లో వేసి తలుపేసి ఒక గంట ఉండిస్తే చాలు ఉడికిపోతాడు. ఏం చేయబోలే మనం,
అదే శిక్ష.
అదే శిక్ష. ఇది ఫ్రెండ్స్ తలుపైతే బిగించాను. ఇంకా పెయింటింగ్ పని ఉంది, ఇది పెయింట్ వేయాలి. ఈ ఏమంటారు దారబందరాలు అంటారు కదా, దారబందరాలు కూడా పెయింట్ వేయాలన్నమాట.
దారబంద్రాలకి పెయింట్ వేయాలి.
ఇది దొంగ పడితే కానీ బుద్ధి రాల తలుపు తెచ్చుకోవాలన్న సంగతి. నవ్వుతా పోతున్నారు దారులు పోయేవాళ్ళు. అందరికీ ఊరంతా తెలుసండి, పలానా వాళ్ళు ఏందే యూట్యూబర్లు దొంగలు పడ్డారా అట్ట పడ్డారబ్బా అంటున్నారు. దొంగలు కాదులేండి, అంటే ఉంటారుగా
తెలుసు.
పని చేసి కష్టపడటం చేత కాని వాళ్ళు అలాంటి పనులు చేస్తుంటారు. సారీ, చూద్దాం. ఓపెన్.
ఓపెన్.
ఇంకొక విషయం, కృప అయితే తన జాబ్ తను కంటిన్యూ చేసింది. ఇంకా తను ఎక్కడికి రాదు.
చేసిన. ఎందుకు రానా?
తలుపు నీకు వర్క్ ఉంటుంది కదా, ఇంకా పండగల సీజన్, నీ వర్క్ నీకు స్టార్ట్ అయ్యింది, ఇంకేం వస్తావు?
అవును,
ఈడియాలలో వంటలైనా చేస్తావా లేదా?
వీడియోలు ఇంటి పని చేస్తా, ఇంటి పని చేసుకు, ఇంటి పని అన్ని పనులలో ఫస్ట్ ఉంటా.
సరే, అదేంటో చూద్దామండి.
ఏందమ్మా చూపి నువ్వు.
మిషన్ ఇంతకుముందు మిషన్ పూరింట్లో పెట్టుకునేసినాను, ఎందుకంటే ఈ ఇంట్లో అంత సౌకర్యం లేదని. ఇప్పుడైతే ఇల్లు అంతా బాగా సెట్ అయింది. మిషన్ తెచ్చి నీట్గా క్లీన్ చేసుకునేసి పూరింట్లో ఇంట్లో పెట్టేసుకున్నాను. ఆల్రెడీ ఒక జాకెట్ కట్ చేస్తున్నాను, ఇంకో జాకెట్ కటింగ్ అయింది, ఇంకో జాకెట్ కుట్టుకొని ఉన్నాయా.
ఆహా, ఇదిగో చూడండి.
చీర, ఈ చీర మీద జాకెట్, ఈ చీర మీద జాకెట్ ఇప్పుడు కట్ చేసి సగం కుట్టున్నాను. ఈ చీర మీద జాకెట్ కుట్టేస్తున్నా.
ఏదో చూపి, ఎలా కొట్టావా?
దా
బ్లౌజే కదా,
బ్లౌజ్ ఇది
మాసిపోద్దేమో కింద వేసావు, చాప వేసుకొస్తున్నావు.
నార్మల్గానే కుట్టేసుకుంటా నేను చాలు. ఎందుకంటే ఏంటంటే ఇప్పుడు బయట కుట్టించాలంటే ఎంత ఖర్చు అయిపోతుందే.
ఇప్పుడు ఈ జాకెట్ కుట్టించాలంటే ఎంత అవుతుందా?
ఇక్కడ తీసుకునేది ఏంటంటే 200 తీసుకుంటారు, ఏం మోడల్ లేదు కదా, అయినా 200 తీసుకుంటారు.
ఇది ఏం మోడల్ లేదు కదా.
చీరకి పాల్స్ అంచులు కుట్టినందుకు ఒక 20 రూపాయలు, అంటే మొత్తం మీద ఈ నాడాలన్నీ కుట్టారని చెప్పి 250 ఒక్క చీర. ఇప్పుడు నేను నా ఇంట్లో సొంతంగా కుట్టేసుకున్నా, రూపాయి ఖర్చు లేకుండా. దారం, ఆ మిషన్ ఆయిల్, కత్తిర అయ్యే ఖర్చు. ఇది కొంచెం మోడల్ పెట్టుకున్నాను.
ఇదా?
ఇట్రా ఇదొక భాగం.
ఎందుకు రూపాయి ముక్కలు ముక్కలుగా ఉన్నాయా?
ఇదే ఫ్యాషన్ మోడల్ అది. దీని పీసు ఎడో పెట్టినా ఇప్పుడే తెచ్చాను చూపిద్దామని. సరేలే ఉంటుంది. దీని మధ్యలో ఈ దీనికి సరిపడా క్లాత్ ఇట్లా మధ్యలో పెడతాను, ఇట్లా పెట్టి ఇది మోడల్గా. కానీ ఇది ఏంటంటే 7 దాకా ఉంటుంది ఇది, అర్థమైందా? ఇట్లాగా ఈ జాకెట్ మోడల్ అనమాట, చిన్న మోడల్, ఫుల్ హ్యాండ్స్, ఆ జాకెట్ లాగానే ఇట్లా. ఇది ఎందుకు ఆగిందంటే క్యాన్వాస్ లేదు నాకు. క్యాన్వాస్ కానీ తెచ్చి చేస్తాను కానీ ఇది కూడా పూర్తి చేసుకుంటా. క్యాన్వాస్ లాగా ఆపి పక్కన అన్ని జాగ్రత్తగా పెట్టేసుకున్నా.
ఇదనమాట సంగతి ఫ్రెండ్స్. ఇంకా కృప మాట వినదు, వీడియోలో కూడా వస్తుందో రాదో తెలియదు.
ఎంత మాట
<laughs> నువ్వు బిజీగా ఉంటావు కదా అమ్మాయి.
పర్లే, నేను ఏదో ఒక టైంలో కుట్టుకుంటా ఖాళీ టైంలో, మిగతాది ఇంకా ఎట్టో వీడియోస్ చేసుకుంటా.
సరేలే, నాకు లాభమే కదా ఇంకా ఎన్ని కుట్టించాలంటే.
చిన్న ఖర్చు కదా మనకే ఎక్కువ లాస్.
ఫ్రెండ్స్ చెప్పాలంటే ఎప్పుడు రాఖీ పండక్కి తీసుకున్న గుడ్లు అంటే ఇవి. కృపకి చీరలు కొనిచ్చాను కదా అప్పుడు, చాలా చీరలు కొనిచ్చాను. ఆ చీరలని ఇప్పుడు వస్తున్న క్రిస్మస్ కానీ న్యూ ఇయర్కి కానీ మిగతా పండుగలన్నిటికీ వాటినైతే రెడీ చేసుకుంటుంది అనమాట కృప.
మొత్తటికి. ఇంతకు ముందు ఎందుకు కుట్టలేదంటే హెల్త్ బాగాలేదని, అట్లాగా మిషన్ కూడా బాగాలేదు, అందుకని ఇంకా పండుగలు కదా తప్పదు, ఇంకా ఎట్లాగా ప్రయత్నం చేసి బయట ఆ ఇచ్చే డబ్బులు బయట పెట్టే డబ్బులు అదే మిషన్కే పెట్టేసుకుంటే మనం నీట్గా కుట్టేసుకోవచ్చు అని చెప్పి ఈ ప్లాన్ చేసా.
వెళ్తే కదా మిషన్ కూడా బాగాలేదు. నువ్వు నీయేనా లేకుంటే ఇంకా ఊర్లో వాళ్ళు ఎవరైనా కొడతా?
ఆహా, నాకు కుట్టడానికే టైం లేదు.
కొడితే కదా కృప.
2020లో అనుకుంటా. చాలా చాలా జాకెట్లు కుట్టావు కదా ఊరోళ్ళు.
2020లో చాలా ఇంకా అదే వర్క్ కాబట్టి ఇట్లా మా ఊరు వాళ్ళ జాకెట్లు అన్నీ కుట్టి ఆ డబ్బులతో, మా ఆయన అంటే బయట పనికి వెళ్తే ఆ బయట పని డబ్బులు బాకీలు కట్టేది, ఇంట్లోకి మాత్రం నేను బ్లౌజులు కుట్టి ఇల్లు గడిపేది. పండక్కి అయ్యే ఇంకా.
చెప్పు, మన సబ్స్క్రైబర్లకి ఏమన్నా కుడతా చెప్పు.
అంటే కొంచెం అంటే అంత కుట్టలేనులే.
ఫ్రెండ్స్, కృప మోడల్ జాకెట్లు చాలా బాగా కుడుతుందండి, సూపర్ డిజైన్గా కుడుతుంది.
చూడు, చిన్న చిన్నవి, పెద్ద పెద్దవి కుట్టలేను. ఆహా. ఒకసారి అంటే మా ఊరు వాళ్ళదే పండగ వస్తే వాళ్ళకి కుట్టాను నేను. ఇక మిషన్ కుట్టేట పడుతుంది బాబ్ని కేసులలో ఇది ప్రాబ్లం అని అవి తెచ్చుకోవాలి. అందువల్ల కూడా ఇట్లా కుట్టినప్పుడు ముడత వస్తుంది.
ఓకేలే,
అందుకని ఈ ప్రాబ్లం సాల్వ్ అవడానికి బాబ్ని కేసులు తెచ్చుకుంటాను, బాగా కుట్టుకుంటాను.
ఇదనమాట ఫ్రెండ్స్ కృప వర్క్. కృప స్టార్ట్ చేసేసింది. నేనేంటంటే ఇంటికి తలుపు తెచ్చేసాను. ఇంకా బట్టలు అవన్నీ ఉంటాయి కాబట్టి, బట్టలని కాదులే, ఇంటి ఇల్లు అనగా తలుపు లేకుంటే ఎట్లా ఉండాలి, తలుపు ఉంటుంది కదా.
ఇంట్లో తలుపు లేకుండా ఇప్పుడు భయం వేస్తుంది. ఇప్పుడు కొంచెం ధైర్యంగా కానీ
ఇప్పుడు ఎక్కడికైనా వెళ్తాము, గెడేసి తాళం వేసామంటే ఇంకెక్కడైనా పోయి తిరిగేసి వచ్చి సరదాగా అలాగే వీడియో చేస్తాం అనమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో ఇదనమాట సంగతి. కృపాకి నాకు దూరం ఎలా పెరిగిందంటే, మేము ఎక్కడికి వెళ్ళినా కానీ ఇద్దరం కలిసి వెళ్ళేవాళ్ళమి. అలాంటిది కలిసి పోలేకపోయాము. ఎందుకని నేను ఒక్కడనే పోయినప్పుడు ఎవరైనా కనిపించినప్పుడు అడిగేది, ఏం నువ్వు ఒక్కటే వచ్చావు, కృప ఏది కృప ఏది అని అడిగేది మన సబ్స్క్రైబర్లు అలా కనిపించినప్పుడు. ఇది ఈ ప్రాబ్లం వల్ల కూడా ఎక్కడికి పోలేకపోయాం. ఇప్పుడైతే ఆ ప్రాబ్లం అయితే క్లియర్ అయిపోయింది. ఇట్లా ఆపే నాయన అరుస్తాను.
కోడి గుడ్డు కోసం ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో.
ఇదే ఫ్రెండ్స్,
రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. Bye bye.
Bye.